అందరికీ శుభోదయం అండి. ఈరోజు వందవ రోజు ఉచిత Yoga శిక్షణా శిబిరాల్లో పాల్గొన్న మన శిక్షణార్థులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో Yoga మీద మీకు అవగాహన మరియు Yoga తరగతులు కొన్ని జరిగాయి. ఈరోజు ఫస్ట్ మనం చేసే ఈ ప్రక్రియ అనే దాని మీద ప్రతి దా దాని మీద వివరణ ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ప్రధానంగా సృష్టి నుండి పుట్టింది సృష్టి ఓంకారం. ఓంకారం నుండి సృష్టి పుట్టింది కాబట్టి ఆ ఓంకారం జపించాలా. అందరూ కూడా వీలుంటే పద్మాసనంలో కూర్చోగలరు, కూర్చోలేరు ఆత్మ పద్మాసనంలో కూర్చోవాలా. ఇప్పుడు ఓంకారాన్ని మనం జపించడం జరుగుతుంది. Come on, back bone straight, eyes close. Yoga Mudra, జ్ఞాన ముద్ర. Yoga ముద్రలో మనం కరెక్ట్గా ఉండాలి, జ్ఞాన ముద్ర వేయడానికి మనం వీలు పడదు. రైట్, నేను ఓంకారం చెప్తాను, అదే శృతిలో మీ అందరూ కూడా పాటించాలి. రెడీ? ఓంకారం start. Stop, stop, start, stop. Yoga అనేది చాలా పవిత్రమైనది. Yoga మనం అభ్యసించాలంటే దీని మీద కొంత అపనమ్మకం ఉంది. యాక్చువల్గా ఈ Yoga అనేది మన దేశంలో పుట్టి ఇతర దేశాలకు కూడా వెళ్ళి అక్కడ నుండి మళ్ళీ ఇక్కడ రిటర్న్ అయ్యి వచ్చి ఇక్కడ ప్రాచుర్యపడింది. Yoga ఇంటర్నేషనల్ డే డే నాడు మన నరేంద్ర మోడీ గారు బహుత్తమైన కార్యక్రమాలు చేశారు. అలాగే నూట ఇరవై దేశాల్లో అవుతుంది. అలాంటప్పుడు మనం ఈ యోగాని పటిష్టం చేసుకోవాలంటే దీని మీద అవగాహన క్లాసులు నిర్వర్తించి మనల్ని చైతన్యపరుస్తూ ఆరోగ్యం పెంపొందించడానికి సహాయపడుతుంది. అసలు యోగాలో ఎన్ని అంగాలు ఉన్నాయంటే ఫస్ట్ మనం వామప్ చేయాలి. వామప్ అంటే బాడీని మనం సూక్ష్మవ్యాయామం చేయాలి. యో సూక్ష్మవ్యాయామం చేస్తా నెక్స్ట్ మనం ఆసనాలు, తర్వాత ప్రాణాయామం. ఈ మూడు అంగాలు కూడా కరెక్ట్గా మనం చేసి మనం మన ఆరోగ్యం కాపాడుకుని మినిమం వన్ అవర్ ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఆ ప్రాక్టీస్ ఈరోజు నుండి మీకు నేర్పించడం జరుగుతుంది.
సూక్ష్మవ్యాయామం చేసాము, ఆసనాలు చేసాము. అండ్ థర్డ్ వన్ ఏంటంటే ప్రాణాయామం. ప్రాణాయామం గురించి తెలుసుకోవాలి. ఈ ప్రాణాయామం మన యొక్క శరీరంలో ప్రాణాయామం అంటే ఆక్సిజన్ లెవెల్స్ పెంచుకోవడానికి ప్రాణాయామం చాలా ఇంపార్టెంట్ ఇంపార్టెంట్. ఈ ఈ ప్రాణాయామం ఎంత బాగా మనం రోజు ప్రాక్టీస్ చేస్తే అంత మన ఆయుష్ పెరుగుతుంది, అంటే లైఫ్ స్పాన్ పెరుగుతుంది. లైఫ్ స్పాన్ పెరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యోగాతో పాటు అలాగే మెడిటేషన్ కూడా చేయొచ్చు. అలాగే ప్రాణాయామం ప్రాణాయామం కంపల్సరీగా ఒక పది నుండి పదిహేను నిమిషాలు ప్రాణాయామానికి కేటాయించాలా, మెడిటేషన్కి ఒక పదిహేను. అలాగా మన టైం బాండ్ బట్టి, అంటే టైంని బట్టి మనం ఇది చేయడం జరుగుతుంది. ఈ క్లాసుల్లో టైం చాలా ఇంపార్టెంట్. ఆ టైంని రన్ అవ్వడానికి ఈ ప్రాణాయామం ఉన్నాయి. ప్రాణాయామంలో మొదటిది భస్తిక ప్రాణాయామం, రెండోది అనులోమ విలోమ, దాన్ని సూర్యనాడి చంద్రాలు అంటారు, లేక పూ పూరకం కుంభకం రేచకం అంటారు. అలాగే తర్వాత కపాలభాతి. ఈ కపాలభాతి కూడా మనం చేయాలి. అంటే ఈ మూడు ప్రక్రియలు కూడా సమానంగా పంచాలి. ఉన్న టైంని ఈ మనం ప్రాక్టీస్ చేస్తాం. ఫస్ట్ మనం ప్రాణాయామానికి ఫస్ట్ ప్రాణాయామానికి ఐదు ఐదు నిమిషాలు ఈవేళ స్పెండ్ చేస్తాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వందవ ఉచిత Yoga శిక్షణ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మేము ప్రధానంగా లాస్ట్ నేషనల్ ఇంటర్నేషనల్ Yoga దినోత్సవం సందర్భంగా ఇక్కడ ప్రారంభించడం జరిగింది.
శిక్షణార్థులు వచ్చారు. ఈ నెల రోజులు కూడా వాళ్ళు ఇంట్రెస్ట్గా నేర్చుకున్న విద్యని నాకున్న పరిజ్ఞానంతో వాళ్ళకి నిజ విద్యను నేర్పించడం జరిగింది. వాళ్ళు కూడా విద్యని ఆస్వాదిస్తూ అందులో మంచి ఫలితాలు పొందారని వాళ్ళు ఫీడ్బ్యాక్ కూడా చెప్పడం జరిగింది. అందరికీ అందరం బాగుండాలా, అలాగే అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో Yoga మీద ఒక అవగాహన క్లాసులు నిర్మించి సమాజంలో ఉన్న మన తోటి సోదరులకి మనలాగే అందరూ కూడా ఉండాలనే ఉద్దేశంతో ఈ Yoga శిక్షణ కార్యక్రమం ప్రారంభించింది. ఆరోగ్యం మహా ఆరోగ్యమే మహాభాగ్యం. Yoga అనేది ఎవరికి కూడా దీనికి మూఢనమ్మకాల్లాగా లేకపోతే ఒక దీని మీద కొంత అవహాత అభ్రతాభావం ఉంది. అభ్రతాభావం ఉండడం వల్ల Yoga అంటే ఎవరు కూడా పెద్ద అదేదో యోగులు మునులు చేస్తారు కదా, మా మనలాటం చేయడం ఏంటని సమాజంలో ఒక రౌండ్. కానీ ఈరోజు మన ప్ర మన దేశంలో పుట్టిన Yoga ఇంటర్నే నూట ఇరవై నాలుగు దేశాలు ప్రపంచ దేశాలను చేస్తూ మళ్ళీ అక్కడ మంచి మనకన్నా బాగా ప్రాక్టీస్ చేసి విజ్ఞతను పొందుతున్నారు. మళ్ళీ వాళ్ళని చూసుకొని ఇప్పుడు ఈ మధ్యనే నరేంద్ర మోడీ గారు ఒక గత ఆరేడు సంవత్సరాల పాటు Yoga మీద ప్రతి సంవత్సరం కూడా Yoga ఇంటర్నేషనల్ డే నిర్వర్తించడం వల్ల ఆ రోజుని మేము ఆదర్శంగా తీసుకొని మా శిక్షణార్థులను శిక్షణ జరుగుతుంది. వాళ్ళు మంచిగా ఆరోగ్యాన్ని పొందుతున్నారని నేను మంచి వాళ్ళకి కొంతమందిని తయారు చేయగలను. వాళ్ళు కూడా నేర్చుకొని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా చెప్పే అంత నాలెడ్జ్ వాళ్ళకి ఇచ్చే ఒకవేళ అవకాశం లేకపోతే వాళ్ళు ఇక్కడ రాకపోయినా సరే గ్రౌండ్లోకి రాకపోయినా వాళ్ళ ఇంటి దగ్గర కూడా ప్రాక్టీస్ చేసే అంత కెపాసిటీ రప్పించాలని నా ధ్యేయం. వాళ్ళు వాళ్ళు నేర్చుకోవాలా, వాళ్ళతో పాటు పది మందికి నేర్పే విధంగా ఉండాలి. యోగాని భవిష్యత్తులో ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనే మనసుతో ఆ ఆశయంతో నేను ఈ కార్యక్రమం చేశాము. ఇది కేవలం స్వచ్ఛ స్వచ్ఛందంగా చేయండి, ఎటువంటి లేదు. అలాగే ఎటువంటి వనరులు లేకపోయినా వనరులు కల్పించి మేము వాళ్ళకి శిక్షణ ఇవ్వడానికి ముందుకు ఉన్నాను. నా తలాక ఈ మెసేజ్ని అందరూ మన vizianagaram వాసులు గుర్తించి ఎవరైనా మళ్ళీ ఈ ఇందులో జాయిన్ అవ్వాలనుకుంటే వచ్చి నన్ను సంప్రదించి మీ ఆరోగ్యాన్ని పెంపొందించుకొని కోరుకుంటూ, అలాగే మిత్రు మిత్రులు మీడియా సోదరులు ఈ యొక్క అవకాశం ఇచ్చి ఈ దానికి వాళ్ళకి హృదయపూర్వకమైన నమస్కారాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈ యొక్క Yoga మనం స్టార్ట్ చేసి వంద రోజులైంది. ఈ వంద రోజుల్లోన నాకు ముఖ్యంగా ఏమనిపించిందంటే, లేడీసు అంత ఇంట్రెస్ట్గా జెంట్స్ తోటి వచ్చి మీరు ఓపెన్లోన అలా చేసినారంటే అది గర్వించవలసిన విషయము. ఎవరు రారు, చెయ్యరు. అది ఇండోర్లో చేస్తారు, కానీ ఓపెన్ గ్రౌండ్లోన మీరు అంత మనసుతోటి అలా చేస్తున్నందరు మీ అందరికీ ధన్యవాదాలు. అయితే ఈ Yoga చేసిన వల్ల మనకి ఆరోగ్యము, బీపీ, షుగరు అన్నీ కంట్రోల్ అయ్యి మంచి ఇది పొందుతున్నాము. ఇంకా Yoga నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళందరూ ఇంకా రావాల్సిన వాళ్ళు ఇంట్రెస్ట్గా ఉండి రావచ్చు. వాళ్ళకి అన్ని విధాలుగా మేము సహకరిస్తాము. మరి అందరూ లేడీసే వస్తారు కానీ జెంట్స్ ఎవరు రావటం లేదు. అది మీరు వచ్చి ఈ Yoga చేస్తే, ఈ Yoga వాకింగ్ కంటే యోగే మంచిది అన్నిటికంట. ఇప్పుడు నేను ఈ Yoga చేసిన వల్ల షుగరు, బీపీ రెండు కంట్రోల్ అయిపోయి నాకు ఇప్పుడు డెబ్బై ఆరు సంవత్సరాలు, నేను మంచి హెల్తీగా ఆరోగ్యంగా ఉన్నాను. నా పేరు లక్ష్మణరావు, నేను పోలీస్ డిపార్ట్మెంట్లో రిటైర్ అయినాను, నేషనల్స్ గోల్డ్ మెడలిస్ట్ను. ఈ Yoga నేను ముందు చేయలేదు, ఇప్పుడు Yoga స్టార్ట్ చేసిన కానీ ఇంకా నాకు బాగుంది ఆరోగ్యము. మీ అందరికీ.
Yoga మిత్రులందరికీ నా పేరు V Ramanajirao, ambulance driver, retired. యోగాలో జూన్ ఇరవై ఒకటిని జాయిన్ అయ్యాను. ఇంతవరకు కూడా నూరు రోజులు శుభ శుభ సందర్భంన అన్నీ బాగానే చేశారు గురుగారు. నెక్స్ట్ అందరూ నేను కూడా ఒక నలుగురు ఐదుగురు జాయిన్ చేశాను, అందరూ బాగానే ఉన్నారు.
Yoga మిత్రులందరికీను నాకు మా మిత్రుడు రమణాజీ పరిచయం అయ్యాడు. మా రమణాజీ గారు మిత్రుడు నాకు పరిచయం అయిన తర్వాత Yoga సారు బాగా ట్రైనింగ్ ఇస్తున్నారు, ఇక్కడికి నీ ఆరోగ్యం బాగుంటుంది అనే ఉద్దేశంతో ఆయన దుర్గాప్రసాద్ గారిని పోలీస్ డిపార్ట్మెంట్లో ఆయన చేస్తున్నారు. వారు నాకు Yoga శిక్షణ వారం రోజులుగా ఇచ్చారు. ఇప్పుడు నేను వారం రోజులు అయ్యింది, కానీ నా ఆరోగ్యం చాలా బాగుంది. నా నా మిత్రుడు రమణాజీ, మా గురువు గారు దుర్గాప్రసాద్ గారు Yoga శిక్షణ కార్యక్రమం చేస్తున్నారు. ఈ Yoga శిక్షణ కార్యక్రమం అందరూ విచ్చేసి వారి కృషికి మీరు ఫలితం ఇచ్చేసి మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మరీ మరీ కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
కె సత్యవతి అండి. నేను సీనియర్ అసిస్టెంట్గా ఫిఫ్త్ బెటాలియన్ ఏపీఎస్పీలో చేస్తున్నాను. ముందుగా మా గురువు గారు అయినటువంటి ప్రసాదరావు గారికి నమస్కారం అండి. ఇక్కడ మేము యోగాకి ఈరోజు హండ్రెడ్ డేస్ పూర్తి సందర్భం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కార్యక్రమం జరపడం జరుగుతుంది. మేము అందరమీ లేడీస్ జెంట్స్ అన్న భేదం లేకుండా గురువుగారు బాగా నేర్పిస్తున్నారు. మేము కూడా ఆరోగ్యం పరంగా హెల్తీగా హెల్త్ ఏదంటారు ఎక్కువ హెల్తీగా ఉండాలి అంటే కంపల్సరీగా అందరూ Yoga నేర్చుకోవాలి. మేము ఫస్ట్లో వచ్చినప్పుడు అమ్మో డ్రెస్ వేసుకోవాలి, ఇక్కడ అందరూ తిరుగుతారు ఎలాగా అని మేము చాలా వరకు ఫీల్ అయ్యి ఒకటి రెండు రోజులు ఫీల్ అయ్యాము. తర్వాత లేదు, మన ఆరోగ్యం కోసం మనం హ్యాపీగా ఉండాలి అంటే చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది కాదు మనం ముఖ్యం తెలుసుకోవాల్సింది. మన ఇంట్లో మనం పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి, మనం ఆరోగ్యంగా ఉంటే ఇల్లుని చక్కబెట్టుకుంటాం అని. అందుకోసమని మేము వస్తూ అందరూ కూడా మా తోటి సో సోదరిమణులు అందరూ వస్తున్నారు. దీనికి ఇంకా గురువుగారు అందరినీ ఆహ్వానిస్తున్నారు కాబట్టి, అందరూ ఉచితంగా నేర్పిస్తున్నారు కాబట్టి అందరూ వచ్చి జాయిన్ అవుతారని, అందరూ హ్యాపీగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
పద్మ గురువు గారి వల్ల Yoga హండ్రెడ్ డేస్ బాగా ఈరోజు కంప్లీట్ అయింది. చేసే Yoga చేయడం వల్ల హెల్త్ పరంగా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి అతను ఫ్రీగా చెప్తున్నారు. రిటైర్ అయ్యి ఈ ఇందులో చేయడం చాలా గ్రేట్ అసలు. రోజు వచ్చి మన గురించి అతను టైం తీసుకొని అది బాగా అనిపించింది నాకు. అంటే ఆరోగ్యపరంగా Yoga చేస్తే మంచిదని నా ఉద్దేశం, అంతే. అందరూ ఇంకా జాయిన్ అవ్వాలని నా కోరిక.
నా పేరు సత్యశ్రీ. గురువుగారు Yoga క్లాస్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను వస్తున్నాను. గురువుగారు ప్రతి ఏజ్ గ్రూప్కి సూటబుల్గా Yoga బాగా చెప్తున్నారు. నేను వచ్చినప్పటి నుంచి కొంచెం అంటే బాడీ స్ట్రెచ్ కొంచెం ఫ్లెక్సిబుల్ అయ్యింది, ప్లస్ షుగర్ అది కంట్రోల్ అయ్యింది. Yoga చేసిన వలన మార్నింగ్ Yoga చేస్తే రోజంతా కొంచెం మనకి ఎనర్జెటిక్గా ఉంటుంది. అందరూ Yoga చేయాలని కోరుకుంటున్నాను.